ఈవెంట్ తర్వాత ఒక ఇద్దరు అబ్బాయిలు రోడ్డు యాక్సిడెంట్లో చనిపోయారు. కానీ వైసీపీ వాళ్ళు ఏమంటున్నారంటే ఆ రేవతి వాళ్ళకు 2 కోట్లు ఇచ్చారు కదా, వీళ్ళకు కూడా 2 కోట్లు ఇవ్వాలని పవన్ కళ్యాణ్ని అలా మన రామ్ చరణ్ గారిని తప్పు పడుతున్నారు. ఎలా చూడొచ్చు దీన్ని?
అది అక్కడ తొక్కిసలాట జరిగి అదంతా కేసులు బోసులు ఎవరినాక పోయింది. ఇది తొక్కిసలాట కాదు, అంత అయిపోయింది. ఈవెంట్ అంతా అయిపోయిన తర్వాత రోడ్ డ్యాన్స్లో జరిగింది. ఇది రోడ్ డ్యాన్స్లు అంటానికి దానికి సంబంధం లేదుగా. అది
ఓకే. మరి కొంతమంది వైసీపీ నాయకులు పవన్ కళ్యాణ్ గారిది ఇవి తప్పు అంటున్నారు.
రాజకీయం చేస్తారు, అది రాజకీయం చేస్తారు, అది రాజకీయంగా ట్రోలింగ్ చేస్తారు అంతవరకే. ఇవాళ నేను లేదుగా. అక్కడ తొక్కిసలాట జరిగితే అది ఆ ఈవెంట్ వాళ్ళది పొరపాటు, ఇది అక్కడ ఉన్న పోలీసులు కానీ అక్కడ ఉన్న జనాన్ని కానీ. కానీ రోడ్ల మీద పోయేదానికి దీనికి సంబంధం లేదు, అసలు పెట్టకూడదు. దానికి దీనికి పొంతన పెట్టకూడదు. అది
అంటే పవన్ కళ్యాణ్ గారిది రామ్ చరణ్ గారిది తప్పు లేదంటారా?
దీంట్లో తప్పు లేదు,
ఓకే. అంటే ఈవెంట్ అయిపోయిన తర్వాత కూడా కళ్యాణ్ గారు చాలా జాగ్రత్తగా వెళ్ళండి.
లేదు అంతవరకు. దండం పెట్టి చెప్పాడు, దండం పెట్టి జాగ్రత్తగా వెళ్ళండి, జాగ్రత్తగా 100 సార్లు చెప్పాడు.
అవును.
అది జాగ్రత్తగా రోడ్డు మీద పోయేదానికి మనకి ఏం చేయలేం కదా.
ఓకే.
అది
మళ్ళీ వాళ్ళు వాళ్ళే కాబట్టి సినిమాలు ప్రమోషన్స్ తీసుకుంటున్నారు, పెద్ద పెద్దగా ఈవెంట్లు పర్మిషన్లు వస్తున్నాయి.
అవి పర్మిషన్ అంటే వాళ్ళు పెట్టుబడి పెట్టి అవన్నీ మనం అంత నాలెడ్జ్ మనకు లేదులే.
ఓకే. అలా ట్రోల్ చేసే వైసీపీ వాళ్ళకి ఏం చెప్తారన్నా?
అది తప్పు, చాలా తప్పు వాళ్ళు చేయటం.
ఓకే.
అది రాజకీయంగా చేస్తుంటారు వాళ్ళు. ఇది రాజకీయం కాదు, సినిమా రాజకీయం కాదుగా. అది
ఓవరాల్గా ఏం చెప్తారన్నా? దాంట్లో తప్పేవాడిది?
తప్పు వాళ్ళది లేదు, ఈ పైన వాళ్ళదే, లేదా అంటున్నందుకు వైసీపీ వాళ్ళది తప్పు, అది లెక్క.